యూట్యూబ్లో రకరకాల ఛానల్స్ వాళ్ళు ఎవరు బెస్ట్ నాయకుడు, ఎవరి పరిపాలన బాగా ఉంటుంది, ఎవరు లాంగ్ లైఫ్ ఉన్న లీడరు అని చెప్పి రకరకాల ఓటింగ్లు పెడతా ఉంటారు. నిజానికి ఏ ఏ ఛానల్ వాడు ఎవరి పక్షం ఉంటాడో వాళ్ళకి సంబంధించిన ఓటింగ్ వస్తుంది తప్ప, అసలు పూర్తిగా జగన్ అనుకూలమైన ఛానల్లో చంద్రబాబు నాయుడు పేరు కానీ, చంద్రబాబు నాయుడుకి అనుకూలమైనటువంటి ఛానల్లో జగన్ పేరు కానీ రానే రాదు. వాళ్ళ వాళ్ళ మీడియాలు వాళ్ళ వాళ్ళ అనుకూలంగా ఓటింగ్ శాతం వస్తుందనేది చాలామంది అభిప్రాయం. నిజానికి అది ఎంతవరకు సత్యమో మనకు తెలియదు, కానీ ఎక్కువ శాతం సత్య దూరంగా ఉంటుందని యూట్యూబ్ ప్రేక్షకులు కూడా భావిస్తూ ఉన్నారు. ఇలాంటివి కిమ్ముకల కింద కొట్టి పారేసే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇందులో ఏదో కొంత శాతం అంటే ఒక పది పర్సెంట్ నిజాలు ఉండొచ్చునే, కానీ ఈ గూగుల్ ఓటింగ్లు, యూట్యూబ్ ఓటింగులకి అంత విలువ లేదనే సంగతి ఆ రేటింగ్లు చూస్తేనే మనకు అర్థమైపోతుంది. అయినా ఎవరూ ఆగరు కదా, వారి వారి ప్రయోజనం కోసం ఆ ఎన్నికలు, ఆ ఓటింగ్ విధానాలు జరుపుతూ ఉంటారు. వారి వారి నాయకుడికి ఎక్కువ మార్కులు వేసుకుని సంతృప్తి పడుతూ ఉంటారు. నిజానికి ఐదేళ్లకు ఒకసారి ఎన్నికల్లో తప్ప ఈ గూగుల్ ఓటింగ్లోనూ యూట్యూబ్ ఓటింగ్లోనూ వాళ్ళకి పెద్దగా ఒరిగేదేమీ లేదు. ఆ దానివల్ల ప్రజల్లో ప్రచారం కూడా పెద్దగా లభించి పాజిటివ్ ఓటుగా మారే అవకాశము లేదు. అయినా అదో తుత్తి అంతే.